అధిక బరువు ఉన్నారు కదా, మీరు చేయలేని ఆసనాలు కాకుండా ఈజీగా చేయగలిగే యోగ సాధన నేర్పించామనుకోండి, మీరు కూడా సాటిస్ఫై అవుతారు, తొందరగా బరువు తగ్గుతారు. బరువు తగ్గడంలో యోగా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నేను 30 days weight loss challenge క్లాసెస్ని, లైవ్ ఆన్లైన్ క్లాసెస్ని కండక్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి. అధిక బరువుతోటి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి కూర్చొని లేదా నిలబడుకొని సూర్య నమస్కారాలు చేయలేని వాళ్ళకి నేను సింపుల్గా చైర్లోనే సూర్య నమస్కారాలు ఎలా చేయాలో నేర్పించేస్తాను. చాలా ఈజీగా ఉంటాయి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎంటీ స్టమక్ తోటి సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేశారనుకోండి, ఫ్యాట్ లాస్, weight loss చాలా ఈజీ. సూర్య నమస్కారాలు చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఎన్ని ఉంటాయో తెలుసా? బరువు తగ్గుతారు, రక్తపోటు తగ్గుతుంది, గుండె సమస్యలు రావు, గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుంది, మన మెటబాలిజం చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, ప్రాణిక్ ఎనర్జీ చాలా చక్కగా పెరుగుతుంది, శరీరంలో ప్రాణశక్తి అనేది ఫ్లో అనేది చక్కగా జరుగుతుంది. ప్రాణాయామ చేస్తే ఎంత బెనిఫిట్ ఉంటుందో సూర్య నమస్కారాసు చేస్తే అంత బెనిఫిట్. సూర్య నమస్కారాసు ప్రాణాయామ మరియు ఆసనం యొక్క కాంబినేషన్. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వల్ల బాడీ ఫ్లెక్సిబుల్ అయిపోతుంది, బ్యాక్ పెయిన్ రాదు, పీసీఓడి సమస్యలున్నా, థైరాయిడ్ సమస్యలున్నా, లేదు అంటే స్పాండిలైటిస్ సమస్యలున్నా చాలా బాగా హెల్ప్ చేస్తాయి సూర్య నమస్కారాసు. అలాంటి సూర్య నమస్కార స్టాండింగ్లో చేయలేకపోతున్నామని ఇబ్బంది పడే వాళ్ళకి సిట్టింగ్లో, చైర్లో రిలాక్సింగ్గా ఎలా చేయాలో నేను చూపించేస్తాను, నేర్చేసుకోండి. రండి మనం సూర్య నమస్కారాసు సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందాం. మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, గుండె ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా, అంటే రీసెంట్గా 1 year back మా స్టూడెంట్ పెద్ద ఆయన గుండె సమస్యతోటి ఇబ్బంది పడుతూ ఉంటే చిన్న స్టంట్ వేసిన తర్వాత స్టాండింగ్లో సూర్య నమస్కారాలు చేయలేని పరిస్థితి. లైఫ్ లాంగ్ ఫస్ట్ నుంచి యోగా చేస్తూ ఉన్నారు, సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు డాక్టర్ చేయొద్దని చెప్పారు. అప్పుడు ఈ చైర్ సూర్య నమస్కారాలు నేర్పించామన్నమాట. చాలా తొందరగా తను కోలుకొని ప్రాక్టీస్ చేశారు. సో మీరు కూడా, అంటే ఎలాంటి వాళ్ళైనా చెయ్యొచ్చు అని చెప్తున్నాను, రిలాక్సింగ్గా మీరు కూడా నెమ్మదిగా స్టార్ట్ చేసుకుని ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటారు అని ఈ వీడియో చేయడం జరుగుతోంది. మరి సూర్య నమస్కారాలు చైర్లోనే రిలాక్సింగ్గా ఎలా చేయాలో నేర్చుకుందామా? వచ్చేసేయండి, కమాన్. స్టాండింగ్లో మొదటగా చూడండి, చైర్ని ఇలా తీసుకోండి. రిలాక్సింగ్గా మొదటగా సింపుల్ వార్మప్స్ చైర్తోనే ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, చైర్ పట్టుకోండి, డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ రైట్కి ఒక 6 టైమ్స్ ఇలా ప్రాక్టీస్ చేయండి. మీకు కూడా సపోర్ట్ ఉంటుంది, ఈజీగా ప్రాక్టీస్ చేయగలుగుతారు. సింపుల్గా బాడీ కూడా వార్మప్ అయిపోతుంది. ఇలా స్ట్రెచ్ చేసి మెయింటైన్ చేయండి. 6, 5, 4, 3, 2 and 1. Same other side కూడా ప్రాక్టీస్ చేద్దాం. 1, 2, 3 4 5 6. Maintain చేద్దాం. 1 2 3 4 5 6. రిలీజ్. చూడండి, మోకాళ్ళని ఇలా చక్కగా స్ట్రెచ్ చేసి బ్యాక్ బెండింగ్ చేయండి. స్లోగా చేయండి. Release, left, release, right, release, left, release. మెల్లగా లెగ్ని ఇలా పెట్టండి. ఫోల్డ్ చేసి దగ్గరికి ఇలా వంగి మళ్ళీ పైకి లేండి. 1 2 3 4. కొద్దిసేపు అలా మెయింటైన్ చేసుకోండి. మీకు డైరెక్ట్గా చైర్ తోటి ఇలా ఇబ్బందిగా ఉంది అంటే వాల్ సపోర్ట్కి పెట్టేసేయండి చైర్, తర్వాత కూడా చేయొచ్చు. చూడండి, 1 2 3 4. మెయింటైన్ చేయండి. మెల్లగా రిలీజ్ చేసుకోండి. తర్వాత లెగ్స్ ఇలా షేక్ చేసుకోండి. ఇలా సింపుల్గా వార్మప్స్ అయిపోయిన తర్వాత సూర్య నమస్కారాలు ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఈస్ట్ ఫేసింగ్ చేసి ఫ్రెష్ ఎయిర్లో కనుక చేశారంటే చాలా మంచిది. చూడండి, డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ 1 2 3 4 5 6 7 8. ఇలా 8 స్టెప్స్ తోటి రిలాక్సింగ్గా ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ చేద్దాం చూడండి. 1 2 3 4 5 6 7 8. ఇంతే, సింపుల్గా ఉంటాయి. ఇందులో పొజిషన్లో మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. చేద్దామా? చూడండి. 1 maintain, 2 maintain, 3 maintain, 4 maintain, 5 maintain, 6, maintain. 7, maintain. 8, relax. ఇంతే అండి, వెరీ సింపుల్. సింపుల్గా ఇలా సూర్య నమస్కారాలు మొదట ఒక 4 సార్లే చేయండి. రోజు ఒక్కొక్క సూర్య నమస్కారాన్ని పెంచుకుంటూ రండి. రిలాక్సింగ్గా రోజు 12 సూర్య నమస్కారాలు చేసే లెవెల్కి వచ్చేసారనుకోండి, అప్పటికే బాడీ చాలా వామప్ అయిపోతుంది. బ్రీతింగ్ చేస్తూ, బ్రీత్ అవుట్ చేస్తూ, రిలాక్సింగ్గా పొజిషన్లో హోల్డ్ చేస్తూ సూర్య నమస్కారాలు చేయగలిగారనుకోండి, అసలు బరువు తగ్గడం పెద్ద సమస్యే కాదు. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే యోగ సాధన చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఆరోగ్యంగా ఉండడానికి మనం ఆహారం ఎంత ఇంపార్టెంటో శరీరానికి యోగా అంటే వ్యాయామం కూడా అంతే ఇంపార్టెంట్. రోజు యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. 30 డేస్ weight loss ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేశారనుకోండి, అధిక బరువు సమస్య ఈజీగా తగ్గిపోతుంది. ఎంతో మందికి, ఎన్నో వేల మందికి అధిక బరువు సమస్య, అనారోగ్య సమస్యలకి చెక్ పెట్టేలాగా యోగ సాధన నేర్పించడం జరిగింది.